నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులు రమణయ్య సమక్షంలో కామేపల్లి మండలం కొత్త లింగాల గ్రామం కోట మైసమ్మ గుడి మేకల మల్లీబాబు యాదవ్ ఫంక్షన్ హాల్లో కామేపల్లి మండల అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం నూతన కమిటీని మండలంలో ఉన్న జాస్తిపల్లి, ముచ్చర్ల, పండితాపురం, మర్రిగూడెం, కెప్టెన్ బంజరా, మద్దులపల్లి, ఊటుకూరు, పొన్నేకల్లు తదితర గ్రామాల నుండి సుమారు రెండు వందల మంది ప్రతినిధులు హాజరై నూతన కమిటీ మండల అధ్యక్షులుగా జాస్తిపల్లి గ్రామానికి చెందిన రాయల వీరన్నని మండల ఉపాధ్యక్షులుగా, పండితాపురానికి చెందిన చల్ల వీరన్నని మండల ప్రధాన కార్యదర్శిగా చల్లా శ్రీరామ్ని సుదీర్ఘ చర్చ అనంతరం అందరూ ఆమోదించి ఏకగ్రీవంగా ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సమావేశంలో అనేక తీర్మానాలను ఆమోదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేముల వెంకట నారాయణ, దేవుళ్ల యాదగిరి, వేముల రాంబాబు, రాయల కోటేశ్వరరావు, బత్తుల శ్రీనివాసరావు, చల్లా వీరన్న, నాగేశ్వరరావు, కేరళ కోటేశ్వరరావు, మల్లయ్య, నరసారావు అనేక మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు కమిటీ వేసిన ఉభయ ఉభయ జిల్లా అధ్యక్షుడు రాయల రమణయ్య గారు, పిసిసి డైరెక్టర్ గారు, మళ్ళా ప్రచార కార్యదర్శి చల్లారవి గారికి ధన్యవాదాలు. జిల్లా కమిటీ ఆదేశాల మేరకు వాళ్ళు ఏది చెప్పినా దాని ఆదేశ దిక్కుచ తప్పకుండా ఆ మహాసభను దిగ్విజయ దిగ్విజయం చేయటం, ఎస్టీలో కలిపే వరకు మా పోరాటం నిర్విరామంగా నడుస్తుందని ఈ విధంగా తెలియజేస్తుంది.
భారత వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కామేపల్లి మండల వడ్డెర సంఘం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ మండల కమిటీగా ఏకగ్రీవంగా రాయల వీరన్న గారిని అధ్యక్షులుగా, చల్లా వీరన్న గారిని ఉపాధ్యక్షులుగా, చల్లా శ్రీరాముని ప్రధాన కార్యదర్శిగా ఎంపిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిసిబి సొసైటీ డైరెక్టర్ యాదగిరి గారు, మండల ప్రచార కార్యదర్శి రవి గారు తదితరులు పాల్గొన్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఎందుకంటే ఈ మండల కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటి చేయడం జరిగిందంటే, అది రానున్న కాలంలో వడ్డెరలను ఎస్టీలో చేర్పించటకు, వడ్డెరలకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్లు కేటాయించి వడ్డెరల అభివృద్ధికి ప్రభుత్వం పాటుపడే విధంగా కృషి చేయుటకు ఈ కమిటీని ఎంపిక చేయడం జరిగినది. హైదరాబాద్ ఏప్రిల్లో జరగబోయే హైదరాబాదులో చలో హైదరాబాద్ కార్యక్రమం తీసుకొని లక్ష యాభై వేల మందితోటి భారీ బహిరంగ సభ ముఖ్యమంత్రి గారిని పిలిచి ఆ సభను విజయవంతం చేయటంలో భాగంగా ఈ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. అందులోనే ఆ ముఖ్యమంత్రి గారు మాకు ఎస్టీ మీద ఎస్టీ నిర్వ ఎస్టీని చేస్తామని మాకు ప్రకటన చేయాలని, అందుకు మాకు ఏర్పడిన ఈ కమిటీ మాకు సహకరిస్తుందని, అందుకు ఉపయోగపడుతుందని, వడ్డెరలందరూ ఐక్యం చేసి ముందుకు నడిపించడంలో ఈ కమిటీ ఉపయోగపడుతుందని మేము కోరుకుంటున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.